హరి ఓం శ్రీ మహాగణధరం మహాగోత్రోద్భవస్య పలకనల గోత్రోద్భవస్య కార్వన్ అనసూయ నమేస్య కార్వన్ శ్రీనివాస్ రెడ్డి నమేస్య అంకిత నమేస్య కార్వన్ శ్రీకాంత్ రెడ్డి నమేస్య స్వాతి నమేస్య బోయపల్లి సునీత నమేస్య మోహన్ రెడ్డి నమేస్య వైష్ణవి నమేస్య నక్షత్ర నమేస్య సౌమ్య నమేస్య అద్విక్ రెడ్డి నమేస్య ఇషాన్ రెడ్డి నమేస్య బోయపల్లి విఘ్నేష్ రెడ్డి నమేస్య సహ కుటుంబానాం తతః సహ కుటుంబానాం సహ వదనం సకలక్షేమస్థైర్యవిజాభయ ఆయు ఆరోగ్య ఈశ్వరాపీఠం ధర్మార్థకమ మోక్ష చిత్రిత పంచబల సిద్ధార్థం ఇష్టకామ్యార్థ ఫల సిద్ధిరసుమనావన సిద్ధిరసుధన కనక వస్తువాహన నమః. గణాధిపతి శ్రీ సహస్రలింగేశ్వర సమయుతాభ్య నమః. దివ్యనుగ్రహ ఫల సిద్ధిరస్తు. అద పుష్పై పూజయామి. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంకరాయ నమః, ఓం పినాకినే నమః, ఓం సోమశేఖరాయ నమః, బాస్మదల విగ్రహాయ నమః, నీలకంఠాయ నమః, మహాదేవాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్య నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాన్ సమర్పయామి. ఓం భవద్భవ స్వాహ తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శ్రమణ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యం మహాబల మహానైవేద్యాన్ని సమర్పయామి. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యం మహామంగళ నీరాజనం కృత్వా హరే హే ఓం శ్రీకాంతాయ కళ్యాణ ధ్యాన ధ్యాన శ్రీమన్మహా శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రమణ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్య నమః. స్వర్ణ దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం నాదర్గులో అనేటువంటి Matrudevobhava అనాథల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో అనేటువంటి మత్స్యసమితంలో అనేటువంటి నూట ముప్పై మంది అనాథల కబాకిలకు అన్నదాన కార్యక్రమం జరిపించు ఈ రోజునగా స్వశ్రీ కురదినోత్సవం జ్యేష్ఠమాసం పలకనలో గోత్రాబ్దాలు కీర్తిశేషులు శ్రీ కార్వన్ యాదిరెడ్డి గారి మొదటి వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అనాథల కబాకిలకు అన్నదాన కార్యక్రమం జరిపించేవారు వారి యొక్క కుటుంబ సభ్యులు కార్వన్ అనసూయ గారు, కార్వాన్ శ్రీనివాసరెడ్డి గారు, అంకిత గారు, కార్వాన్ శ్రీకాంత్ రెడ్డి గారు, స్వాతి గారు, బోయపల్లి సునీత గారు, మోహన్ రెడ్డి గారు మరియు వైష్ణవి గారు, నక్షత్ర గారు, సౌమ్య గారు, అద్విక్ రెడ్డి గారు, ఇషాన్ రెడ్డి గారు, బోయపల్లి విఘ్నేష్ రెడ్డి గారు. కావున వారికి వారి యొక్క కుటుంబ సభ్యులకి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో పరిశ్రమ మహాగణాధిపతి శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు వారికి ఎల్లవేళలా నిండి ఉండాలని కోరుకుంటారు. అదేవిధంగా కీర్తిశేషులు శ్రీ కార్వన్ యాదిరెడ్డి గారి మొదటి వర్ధంతి సందర్భంగా వారి యొక్క పవిత్రమైన ఆత్మశాంతి చేకూరాలని ఆ యొక్క పరమేశ్వరుని ప్రార్థిస్తూ, అదేవిధంగా Matrudevobhava అనాథల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుంచి వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఇదే విధంగా ముందు ముందు కూడా ప్రతి నెల కనపడుతున్న మరెన్నో అన్నదాన కార్యక్రమాలు ఈ యొక్క Matrudevobhava అనాథల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో జరిపించాలని కోరుకుంటూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇదే విధంగా ఇంకెవరైనా మీ యొక్క పుట్టినరోజు లేని పెళ్లి రోజు లేని ఉన్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి మతి సమితంలో అయినటువంటి నూట ముప్పై మంది అనాథల కబాగిలకు ఒక పూటనైనా అన్నదాన కార్యక్రమం చేయించి ఇక్కడ ఉన్నటువంటి మహాగణాధిపతి సహిత శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. annadata sukhibhava, annadata sukhibhava, annadata sukhibhava. ధన్యవాదాలు.